ఓం సూర్యాయ నమః. లోకబాంధవుడైనటువంటి సూర్యభగవానుడి యొక్క జన్మదినమే రథసప్తమి. ఈ పండుగ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అంధకారాన్ని పారద్రోలి అనారోగ్యాన్ని హరించే ఒక మహాశక్తి. పురాణాల ప్రకారం రథసప్తమి విశిష్టతను, ఆ రోజు చేసే స్నాన దానాల పుణ్యఫలాన్ని చాటి చెప్పే మూడు కథలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా అదితి పుత్రుడుగా సూర్యుడు ఎలా ఆవిర్భవించాడు, సూర్య జయంతి కథ. రెండవది సూర్యారాధనతో రాజకుమారుడి రోగాలను నయం చేసిన యశోవర్మ వృత్తాంతము. మరియు మూడవది 7 జన్మల పాపాలను కడిగివేసే స్నాన మాహాత్మ్యం గురించి సవివరంగా తెలుసుకుందాము. సూర్య జయంతి. కృతయుగంలో కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలుండేవారు. వారు అదితి మరియు దితి. అదితికి జన్మించిన వారు దేవతలు, దితికి జన్మించిన వారు రాక్షసులు. రాక్షసులు నిరంతరం దేవతలతో యుద్ధం చేస్తూ వారిని స్వర్గం నుండి తరిమివేసి యజ్ఞ భాగాలను అపహరించేవారు. తన కుమారులైన దేవతలు పడుతున్న కష్టాలని చూసి తల్లిగా అదితి ఎంతో దుఃఖించింది. తన కుమారులకు తిరిగి శక్తిని, రాజ్యాన్ని ప్రసాదించగలిగిన వాడు ఆ పరంజ్యోతి అయిన సూర్యభగవానుడొక్కడేనని గ్రహించింది అదితి. సూర్యుని గురించి కఠోరమైన తపస్సు ప్రారంభించింది. ఆమె కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఏకాగ్రతతో సూర్యమంత్రాన్ని జపిస్తూ వేల సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చినటువంటి సూర్యభగవానుడు తేజోమయమైన రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ వెలుగును అదితి కళ్ళతో చూడలేకపోయింది. అప్పుడు సూర్యభగవానుడు తన తేజస్సును తగ్గించుకొని సౌమ్య రూపంలో కనిపించి, అమ్మా, నీ కోరిక ఏమిటో కోరుకో అని అడిగాడు. అదితి వినమ్రంగా నమస్కరించి, స్వామి, రాక్షసుల వల్ల నా కుమారులు సర్వస్వాన్ని కోల్పోయారు. నీ తేజస్సుతో, నీ అంశతో నా గర్భాన జన్మించి నా కుమారులకు అండగా నిలిచి రాక్షసులను సంహరించి లోకానికి వెలుగును ప్రసాదించు అని వేడుకుంది. సూర్యుడు ఆమె కోరికను మన్నించాడు. అదితి గర్భం దాల్చింది. గర్భవతిగా ఉన్న సమయంలో కూడా ఆమె అనేక నియమాలను, చాంద్రయాన వ్రతాలను ఆచరించేది. ఇది చూసిన కశ్యప ప్రజాపతి ఒకరోజు పరిహాసంగా, ఎందుకంత కఠినంగా ఉపవాసాలు ఉంటున్నావు? గర్భంలో ఉన్న అండాన్ని చంపేస్తావా అని అడిగాడు. ఆ మాటలకు అదితి తక్షణమే తన గర్భంలోని తేజాన్ని బయటకు తీసింది. ఆ తేజస్సు అండంలా ప్రకాశిస్తూ కనిపించింది. అలా అండం నుండి ఉద్భవించిన వాడు కాబట్టి ఆయనకు మార్తాండు అని పేరు వచ్చింది. ఆ సూర్య భగవానుడు ఈ రోజునే తన పూర్ణ తేజస్సుతో సప్త అశ్వాలు కలిగిన రథంపై ఆవిర్భవించాడు. ఆయన జన్మించగానే దిక్కులన్నీ ప్రకాశించాయి. సూర్యుడు తేజస్సును చూసి రాక్షసులందరూ భయపడి పారిపోయారు. దేవతలు వారు కోల్పోయిన శక్తిని, స్వర్గాన్ని తిరిగి పొందారు. లోకానికి అంధకారం నుండి విముక్తిని ప్రసాదిస్తూ సూర్యుడు మొదటిసారి రథం ఎక్కిన రోజు కాబట్టి దీనిని రథసప్తమి అని పిలుస్తారు. అదితికి కుమారుడుగా పుట్టి దేవతలను రక్షించిన ఈ రోజే సూర్య జయంతిగా పరిగణింపబడుతుంది.
యశోవర్మ వృత్తాంతము. పూర్వం కాంభోజ రాజ్యాన్ని పాలించే యశోవర్మ అనే రాజుకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. అనేక పూజలు వ్రతాలు చేసిన తర్వాత అతనికి ఒక కుమారుడు జన్మించినప్పటికీ ఆ బాలుడు పుట్టినప్పటి నుండి తీవ్రమైన అనారోగ్యంతో, శారీరక వైకల్యంతో బాధపడుతుండేవాడు. దీనితో రాజు తీవ్ర ఆవేదనకు లోనై తన కుమారుడి దుస్థితికి కారణం తెలుసుకోమని రాజ్యానికి వచ్చిన ఒక గొప్ప మహర్షిని వేడుకున్నాడు. అప్పుడు ఆ మహర్షి దివ్య దృష్టితో చూసి, రాజా, నీ కుమారుడు గత జన్మలో ఒక ధనిక వేశ్య. ఆమె తన జీవితంలో చాలా సంపదను కూడబెట్టింది, కానీ ఏ రోజు కూడా పైసా దానం చేయలేదు. అయితే ఒకానొక మాఘమాసంలో ఒక బ్రాహ్మణుడు సూర్యారాధన గురించి చెబుతుండగా విని రథసప్తమి నాడు చేసే స్నాన దానాల విశిష్టతను తెలుసుకుంది. స్వయంగా తాను వ్రతం చేయకపోయినా ఒక పేద బ్రాహ్మణుడికి రథసప్తమి వ్రతం ఎలా చేయాలో మార్గదర్శనం చేసి అతనికి అవసరమైన పూజా సామాగ్రిని సమకూర్చింది. ఆ పుణ్యఫలం వల్లనే ఈ జన్మలో రాజకుమారుడుగా పుట్టాడు. కానీ ఆమె లోభి కావడం వల్ల స్వయంగా సూర్యుణ్ణి ఆరాధించని కారణంగా ఈ వ్యాధుల బారిన పడ్డాడు అని వివరించాడు. ఆ పాప పరిహారార్థం రాజు తన కుమారుడితో మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యభగవానుణ్ణి భక్తితో ఆరాధింపజేశాడు. జిల్లేడు ఆకులతో పవిత్ర స్నానం చేసి సూర్యుడికి క్షీరాన్నం నైవేద్యం పెట్టి బ్రాహ్మణులకు దానం చేసిన వెంటనే ఆ బాలుడు అద్భుతమైన రీతిలో వ్యాధి నుండి విముక్తుడై తేజోవంతుడైన రాజకుమారుడుగా మారాడని భవిష్య పురాణం చెబుతోంది. ఈ కథ ద్వారా రథసప్తమి రోజున చేసే చిన్న పుణ్యకార్యం కూడా ఎంతటి ఫలితాన్నిస్తుందో మనకు అర్థమవుతుంది. రథసప్తమి స్నాన మాహాత్మ్యము. పూర్వం నారద మహర్షి ఒకసారి సూర్యభగవానుణ్ణి దర్శించి, లోకబాంధవ, మానవులు తమ జీవితకాలంలో అనేక పాపాలు చేస్తూ ఉంటారు. వాటి వల్ల వచ్చే అనారోగ్యాలు, దారిద్ర్యం నుండి విముక్తి పొంది పునర్జన్మలేని మోక్షాన్ని పొందే మార్గం ఏమిటి అని అడిగారు. అప్పుడు సూర్యభగవానుడు ఇలా వివరించాడు. నారద, మాఘమాసము అత్యంత పవిత్రమైనది. అందులోనూ నా జన్మదినమైన మాఘశుద్ధ సప్తమి మరింత విశేషమైనది. ఈ రోజున సూర్యోదయ కాలంలో ఎవరైతే నదులలో లేదా జలాశయాలలో స్నానం చేస్తారో వారి పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ముఖ్యంగా ఈ స్నానానికి జిల్లేడు ఆకులు అంటే అర్కపత్రాలు వాడటం వెనుక ఒక రహస్యం ఉంది. సూర్యుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. జిల్లేడు ఆకు నా స్వరూపమే. రథసప్తమి నాడు తల మీద ఒకటి, రెండు భుజాల మీద, రెండు చంకల మీద, రెండు మోకాళ్ల మీద ఇలా 7 జిల్లేలు ఆకులను ఉంచుకొని స్నానం చేయాలి. ఈ 7 ఆకులు మానవుడి 7 జన్మలు చేసిన పాపాలను గ్రహించి వాటిని నీటిలో కలిపివేస్తాయి. ఈ సమయంలో నన్ను స్మరిస్తూ స్నానం చేసేవారికి ఆ సంవత్సరం పొడవునా ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. ఈ స్నానం చేసేప్పుడు భక్తులు ఈ శ్లోకాన్ని పఠించాలని పండితులు చెబుతారు. యద్య జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరీహంతు సప్తమి. ఓ మాఘమాస సప్తమి, గత 7 జన్మలలో నేను చేసిన పాపాలను, వాటి వల్ల కలిగే రోగాలను, శోకాలను హరించి నాకు పుణ్యాన్ని ప్రసాదించు అని ప్రార్థించడమే. ఈ కథలోని అంతరార్థం ఏమిటంటే, జిల్లేడు ఆకులకు శాస్త్రీయంగా ఔషధ గుణాలు ఎక్కువ. సూర్యకిరణాలలోని శక్తిని ఇవి త్వరగా గ్రహిస్తాయి. స్నాన సమయంలో ఈ ఆకుల స్పర్శ వల్ల చర్మ వ్యాధులు నయమవుతాయి. రథసప్తమి నుండి సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తరాయణంలో వేడిని పెంచుతాడు. ఈ మార్పుకు మన శరీరం తట్టుకునేలా సిద్ధం చేయడమే ఈ స్నాన విధి. నీరు మరియు సూర్యరశ్మి కూడా రెండూ శుద్ధి చేసే ప్రక్రియలే. మనలోని అపవిత్రమైనటువంటి ఆలోచనలను వదిలి కొత్త ఉత్సాహంతో జీవితాన్ని ప్రారంభించాలని ఈ స్నానం మనకి బోధిస్తుంది. పండితుల ప్రకారం రథసప్తమి రోజున స్నానం చేసిన తరువాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల 1000 గోవులను దానం చేసినంత పుణ్యం దక్కుతుంది. చివరగా రథసప్తమి అనేది మన జీవితాల్లో కొత్త వెలుగుని నింపుకునే పవిత్రమైనటువంటి సమయము. సూర్యుడు తన 7 గుర్రాల రథంపై ఉత్తర దిశగా ప్రయాణాన్ని ప్రారంభించినట్లే మనం కూడా మనలోని అజ్ఞానమనే అంధకారాన్ని వీడి ఆరోగ్యకరమైన మరియు ధర్మబద్ధమైన జీవనం వైపు సాగాలని ఈ కథలు మనకు బోధిస్తున్నాయి. నిష్కల్మషమైన మనస్సుతో భక్తితో ఆదిత్యుణ్ణి స్మరిస్తే 7 జన్మల పాపాలు తొలగి శారీరక మరియు మానసిక ఆరోగ్యం సిద్ధిస్తుందని పండిత వాక్కు. లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటూ ఆ సూర్య భగవానుని యొక్క కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని ఆశిద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.